జి సుబ్రహ్మణ్యం, వయసు 40 సంవత్సరాలు, డోర్ నంబర్ 15-2-4, ఉప్పు బజార్, TENALI, AP. 19/5/2022న వారు స్వయంగా వ్రాసిచ్చిన అనుభవం. నా చిన్నతనం నుండి గురువుగారి దగ్గరకు వస్తూ ఉండేవాడిని. గురువుగారితో నాకు మంచి అనుబంధం ఉంది. మా బావగారికి తరచూ కడుపులో నొప్పి వస్తూ ఉండేది. ఆయన గారు హోమియో మందులు వాడుతూ ఉండేవారు. అయినా నొప్పి తగ్గలేదు. నొప్పి తగ్గడం లేదని స్కానింగ్ తీయించమని హోమియో డాక్టర్ గారు చెబితే తీయించారు. రిపోర్టులో పొట్టలో రాళ్ళు ఉన్నాయని తెలిసింది. దానికి సంబంధించి మందులు వాడుతున్నారు. అయినా మార్పు రాకపోవడంతో నేను గురువుగారికి తెలియజేశాను. అప్పుడు గురువుగారు రాళ్ళు కాదు, పొట్టలో నీటి బుడగలు ఉన్నాయి అని అన్నారు. మా బావగారు అశ్రద్ధ చేయకుండా గురువుగారి మాట మీద నమ్మకంతో గుంటూరులోని మరొక డాక్టర్ గారితో చెబితే రిపోర్ట్ తీసుకురమ్మన్నారు. ఆ డాక్టర్ గారి రిపోర్టు చూసి రాళ్ళు కాదు, నీటి బుడగలు ఉన్నాయని తెలియచేయడం జరిగింది. అదే విషయాన్ని గుంటూరు డాక్టర్ గారు రిపోర్టు చూసి చెప్పారు. ఇది గురువుగారి సర్వజ్ఞతకు నిదర్శనం అనడంలో సందేహం లేదు. నీటి బుడగలకు సంబంధించిన మందులు వాడడం వలన ప్రస్తుతం బావగారికి బాగానే ఉంది. ఈ సంఘటన 2014 జనవరిలో జరిగింది.